ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ వాక్య భాగంలో కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం లేదు. ఈ మాటలు కొంతమందికి అర్థమయ్యి కొంతమందికి అర్థం కాలేదు. దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. ఈ మొక్క అర్థమైంది కానీ పై మొక్క మనకి అర్థం కాలేదు. మీకు అర్థం అవడానికి మన ఎదుటనే మనకు అపాయం చేసిన వాళ్ళు ఉన్నారు, మన ఎదుటనే మనకి మనల్ని మోసం చేసిన వారు ఉన్నారు. వారు వారిని ఎప్పుడు మనం చూసినా సరే, ఎంత మోసం చేసినా సరే దేవుడు ఎలా ఊరుకుంటున్నాడో కదా. ఎంత మోసం చేసినా సరే దేవుడు ఎలాగా ఊరుకుంటున్నాడో, ఇన్ని మోసాలు చేసినా సరే దేవుడు ఎలా ఊరుకుంటున్నాడో, ఎలా ఊరుకుంటున్నాడు అంటారు అని మనలో మనకి ప్రశ్న. అందుకే నువ్వు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. అంటే మనము మనకి ఎవరైనా మోసం చేస్తే ఆ మోసాన్ని చూసి దేవుడు భలే మోసం జరిగింది అని చప్పట్లు కొట్టే దేవుడు కాదు. అలాగే వారికి పనిష్మెంట్ ఇవ్వకుండా వదిలిపెట్టే దేవుడు కాదు. ఇందాక పాస్టర్ గారు చెప్పారు, వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది, కాకపోతే సమయం ఉంటుంది, ఆ సమయం వచ్చే వరకు వేచి చూడాలని చెప్పారు. ఇప్పుడు మనం చదువుకునే వాక్య భాగంలో నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు అంటే మోసం చేస్తూ ఉన్న వారిని చూసి ఆనందించే దేవుడు భలే మోసగిస్తున్నాడు రైడు, భలే మోసగిస్తుందిరా, భలేగా డబ్బు దోచేస్తుంది, భలేగా దో భలేగా డబ్బు దోచేస్తున్నాడు అని ఆనందించే దేవుడు కాదు. అవి చూసి ఆనందించే దేవుడు కాదు. మరి ఎలాగా మనుషులు ఏమనుకుంటారంటే వెంటనే పనిష్మెంట్ వచ్చేయాలని కోరుకుంటారు, వెంటనే పనిష్మెంట్ వచ్చేయాలని కోరుకుంటారు. ఇప్పుడు తల్లి తన కొడుకు తప్పు చేశాడంటే వెంటనే ఇస్తుంది పనిష్మెంట్. భార్య తప్పు చేసిందంటే భర్త వెంటనే ఇస్తాడు పనిష్మెంట్. ఇలా వెంటనే జరిగేవి మనుషులు చేస్తారు, వెంటనే పనిష్మెంట్ ఇచ్చేవి, వెంటనే పనిష్మెంట్ జరిగేవి మనుషులు చేస్తారు. దేవుడు అలా చేయడు. ఏం చేస్తాడంటే ఆ పనిష్మెంట్ ఎప్పుడు ఇవ్వాలో దానికి సమయాన్ని నిర్ణయిస్తాడు. దానికి సమయాన్ని నిర్ణయిస్తాడు. ఎలా చెప్పగలరు పాస్టర్ గారు అంటే, ఆది కాలంలో ఇశ్రాయేలీయుల ప్రజలు ఐగుప్తు నుంచి విడిపింపబడిన తర్వాత నానా రకాల పాపాలు చేసేవారు. విగ్రహారాలు విగ్రహారాధన చేసేవారు, వావి వరస లేకుండా వ్యభిచారం చేసేవారు, మోసం చేసేవారు, అబద్ధాలు ఆడేసేవారు, మోసాలు, ఇలాగ అన్ని రకాలు చేసేవారు. వారిని విడిపించిన వాడు దేవుడు. వారిని విడిపించమని పంపిన వాడిని సేవకుడిని పంపించిన వాడిని సేవకుడు మోషేను పంపించాడు. జాగ్రత్త గమనిస్తే సేవకుడు చెప్తున్నాడు, ఒరే బాబు ఇది తప్పురా, ఇది చేయకూడదురా అని చెప్తున్నాడు. ఇది తప్పు, ఇది చేయకూడదు. మనల్ని విడిపించి నడిపించిన దేవుడు మనకు ముందుగా తోడుగా నడుస్తున్నాడు. మనం ఆయనను తప్పించి వేరే వారి వేరే వారిని సేవించరాదు. ఆయన మాట తప్పించి వేరేది మనము పాటించకూడదు. వారిని దేవుడు ఏం చెప్తే అదే చేయాలని మోషే చెప్తుండేవాడు. మోషే మాటలు కూడా పక్కన పెట్టేసి వీరి సొంత ఆలోచనలు చెప్ప నడిచేవారు. అందుకే బైబిల్ చాలా చోట్ల వీరు లోబడనోళ్ళని ప్రజలు అని అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే లోబడలేదు మాటకు. నాయకుడు మోషే చెప్పిన మాటకు లోబడలేదు. మనల్ని విడిపించిన వాడు ఆయన, మనల్ని మనల్ని నడిపించేవాడు ఆయన, మనల్ని పోషించేవాడు ఆయన, మనల్ని సంరక్షించేవాడు ఆయన. ఆయన మాట కాదని మన సొంత ప్రయత్నాలు, మన సొంత ఆలోచనలు నెరవేర్చుకుందామా నెరవేర్చుకుందాం అనుకున్నారు, అది జరగదు అని మోషే చెప్తా ఉన్నప్పటికీ కూడా అలాగే చేసేవారు. దేవుడు కూడా చూస్తున్నాడు ఇదంతా కూడా. దేవుడు కూడా చూస్తున్నాడు. చూసి ఆ చూసిన వెంటనే పనిష్మెంట్ ఇవ్వలేదు. దానికి ఒక సమయం వచ్చింది. ఆ సమయం వచ్చేసరికి పిట్టల్లాగా రాలిపోతున్నారు, పిట్టల్లాగా రాలిపోతున్నారు. ఏంటి కారణం అంటే సమయం వచ్చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చాలా ఆ యొక్క సంఖ్యాకాండము, ఆ నిర్గమకాండం అంతా చదువుకుంటుంటే, నిర్గమకాండం అంతా చదువుతుంటుంటే మనకి ఆ ఇశ్రాయేలీలు నడిపించడం, వాళ్ళు దేవునికి విరోధంగా తిరగడం, దేవుని సేవకుడి విరోధంగా మాట్లాడడం, ఈ మాటలన్నీ కూడా అక్కడ కనబడతాయి.
ఆయన దగ్గర చెడుతనమునకు చోటు లేదు. ఆయన దగ్గర చెడుతనం చేసి దేవా నీవు నన్ను రక్షించు అంటే రక్షిస్తాడు అప్పటికి, కానీ దానికి పనిష్మెంట్ ఏదో ఒక రోజున అనుభవించాల్సిందే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతున్నాయి నా మాటలు? దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడు కాదు. అంటే మనం మోసం చేసి మనం మోసపోయి ఆయన భలే మోసపోయారని చూసి దేవుడు కాదు, భలే మోసం చేశారు అని చేసే చూసి ఆనందించే దేవుడు కాదు. కానీ ఆయన యొద్ద చెడుతనమునకు చోటు లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్న అంతా చెడ్డ చెడే చెడు చెడు పని చెడు పనులే చేస్తున్నారు. అయినా సరే దేవుడు వారిని చూసి చూడంటగా సాగిపోతున్న సమయంలో ఇంకా ఎక్కువైపోయింది ఎక్కువైపోయింది. ఎక్కడ ఎక్కువైపోయిందంటే మోషే కొండ సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ భయంకరంగా ఎక్కువైపోయింది. సినాయి సినాయి కొండ మీదకి పదాజ్ఞలు పలకలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, దేవునితో మాట్లాడుతున్నప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు కొండెక్కి వెళ్ళినప్పుడు కిందన మోషే రావడం లేట్ అయింది. ఈ కిందన భయంకరమైన విగ్రహారాధనతో నిండిపోతే దేవుడు అది చూసి ఓర్వలేకపోయాడు. అక్కడిచ్చాడు పనిష్మెంట్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఆ రోజులోనే జరిగిందంటే మరి ఈ రోజులోనే జరగట్లేదంటే జరుగుతున్నాయి. ఈ రోజులో కూడా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. అది ఎవరైనా అది ఎవరైనా సరే ఆయన దృష్టిలో అందరూ సమానులే. ఆయన గొప్పవారు, వీళ్ళు డబ్బున్నోళ్ళు, వీళ్ళు భూములు ఉన్నోళ్ళు, వీళ్ళు పేదోళ్ళు, వీళ్ళు వీళ్ళు రెడ్లు, వీళ్ళు రాజులు, వీళ్ళు కాపులు, వీళ్ళు ఫలానా ఆయనకి ఆయనకి ఆయనకు కులభేదాలు ఏమీ లేవు, వర్ణాలు ఏమీ లేవు, రంగులేమి లేవు. ఆయనకి అందరూ, ఆయన దృష్టిలో అందరూ సమానమే. ఏదో ఒక దినంన